హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ థర్టీ సెవెన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అందరం వడ్డించుకుందాం, నువ్వు కూడా కూర్చో మిత్ర అన్నాడు నిశాంత్. పర్లేదు, నేను తర్వాత తింటాను అని ఇక అందరికీ వడ్డించి వాళ్ళందరూ తినే వరకు నిలబడే ఉంటుంది మిత్ర. ఆకలికి ఆగలేని కూతురు ఇప్పుడిలా అందరికీ వడ్డిస్తూ ఉంటే చూస్తూ ఉన్నారు తులసి గారు. ఇక వాళ్ళందరి భోజనం అయిపోయాక ప్లేట్లన్నీ తీసి నీట్గా కడిగి డైనింగ్ టేబుల్ అంతా సర్దేసి చైతు ముచ్చట్లు చెప్తూ ఉంటే మిత్ర భోజనం చేస్తూ ఉంది. సాయంత్రం వరకు ఇక అక్కడే ఉన్న జితేంద్ర తులసి గారు, ఇక వెళ్తాం బాబు, మేము నిన్ను మిత్రని చూద్దామని వచ్చాం. ఇక్కడ మీరిద్దరూ చాలా బాగున్నారని అర్థమైంది. కాకపోతే మిత్రకే మా మీద కోపం పోయినట్టు లేదు. తను జాగ్రత్త నిశాంత్, తను ఏదైనా తెలియక చేస్తే కాస్త దగ్గరుండి నువ్వే చూసుకో అని చెప్పారు జితేంద్ర తులసి గారు. తన గురించి మీరు టెన్షన్ పెట్టుకోకండి అత్తయ్య, తనని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అన్నాడు నిశాంత్. ఇక అల్లుడి మీద భరోసాతో కూతురిని సంతోషంగా చూసుకొని జితేంద్ర తులసి గారు మిత్ర దగ్గరికి వెళ్ళి, నీకు మా మీద కోపం ఉండడం సహజమే, కానీ నువ్వు మాతో మాట్లాడకపోతే నిజంగా మాకు చాలా బాధగా ఉంది తల్లి. నువ్వు పుట్టినప్పటి నుండి మేము ఎప్పుడూ నిన్ను దూరం పెట్టలేదు. కానీ మేమేం చేసినా నీ మంచికే అని నీకే కొద్ది రోజుల్లో అర్థమవుతుంది అని కూతురు తల నిమిరి వెళ్ళొస్తాం తల్లి అన్నారు. అయినా కూడా మిత్ర వాళ్ళ మాటలకి స్పందించలేదు. వాళ్ళు వెళుతూ ఉంటే జస్ట్ చూస్తూ ఉంది. చైత్ర మాత్రం వచ్చి మిత్రని హత్తుకొని, నీ బాధలో న్యాయం ఉందక్క, కానీ నాన్న ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తారు. చిన్నప్పటి నుండి ఆయన నీకు అన్ని బెస్ట్నే ఇచ్చారు. ఇప్పుడు కూడా నీకు బెస్ట్నే ఇస్తారు. నువ్వే అంటావు తర్వాత నా లైఫ్ ఇప్పుడు చాలా బాగుంది అని. జాగ్రత్త అక్క, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి, ఓకేనా, బాయ్ అని వెళ్ళొస్తాం బావా అని నిశాంత్కి కూడా చెప్పి ఇక జితేంద్ర తులసి గారు చైత్ర హైదరాబాద్కి వెళ్ళిపోయారు. కూతురు చక్కగా పెళ్ళయ్యాక తన బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తుందని, మంచిగా నిశాంత్కి తగ్గ భార్యగా మారిందని సంతోషపడ్డారు. కానీ కూతురు వాళ్ళతో మాట్లాడనందుకు చాలా బాధగా ఉంటుంది జితేంద్ర తులసి గారికి. పోను పోను తన కోపం తగ్గుతుందిలే అని ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు.
వాళ్ళు వెళ్ళిపోయాక సాయంత్రం ఇంట్లో ఉన్న పనంతా కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయ్యి నిశాంత్కి కాఫీ ఇచ్చి తను బెడ్రూమ్లోకి వెళ్ళాలి అని చూస్తుంది మిత్ర. తను కాఫీ తాగకుండా. వెళ్తున్న మిత్రని చేయి పట్టి తన ఒడిలోకి లాక్కుంటాడు నిశాంత్. అతడు ముట్టుకున్నా కూడా అరవకుండా జస్ట్ గింజుకుంటూ ఉంటుంది అతడు మీద నుండి లేవాలి అని మిత్ర. ఆమె ఎంత గింజుకున్నా నిశాంత్ అస్సలు ఆమెను వదలడు. గట్టిగా పట్టుకొని ఉంటాడు మిత్రని. మిత్ర కోపంగా నిశాంత్ కళ్ళల్లోకి చూసేసరికి నిశాంత్ మాత్రం నవ్వుతూ, ఎందుకే ఇప్పుడు అంత కోపం వచ్చింది? మీ అమ్మ నాన్నే కదా, వాళ్ళ మీద అంత కోపంగా ఉంటే ఎలా చెప్పు అన్నాడు. అయినా కూడా మాట్లాడకుండా అతడి మీద నుండి లేవాలి అని చూస్తే, వాళ్ళు వెళ్ళిపోయారు కదా, అయినా కూడా నాతో మాట్లాడవా అన్నాడు నిశాంత్. నాకు ఎవ్వరితో మాట్లాడాల్సిన అవసరం లేదు, నన్ను వదిలేయ్, నాకు హెడేక్గా ఉంది, నేను కాసేపు పడుకుంటాను అని అంది మిత్ర. కాఫీ తాగవే మరి అన్నాడు నిశాంత్. ఏం అవసరం లేదు నాకు అంది. కనీసం టాబ్లెట్స్ అయినా వేసుకోవే. లేవు, టాబ్లెట్స్ అయిపోయాయి అని మిత్ర చెప్పగానే, సరే నేను తీసుకొస్తాను, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి అని నిశాంత్ మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొచ్చి ఇవ్వడంతో మిత్ర టాబ్లెట్ వేసుకొని కాసేపు పడుకుంటుంది. నైట్ డిన్నర్ తినడానికి మిత్రని లేపితే, తినాలని లేదు, నన్ను నిద్రపోనివ్వు, ప్లీజ్ డిస్టర్బ్ చేయకు అని మిత్ర చెప్పడంతో నిశాంత్ కూడా ఇక తనని డిస్టర్బ్ చేయకుండా అతడు కూడా తినకుండా పడుకుంటాడు ఆ రాత్రికి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.